నేను గతంలో కూడా ముఖ్యమంత్రి గారికి ఉత్తరం రాశాను, మరొక నిర్మాణాత్మకంగా మరొక ఉత్తరం రాస్తాను. పేదల జోలికి వెళ్లకుండా ఈరోజు వాళ్ళు అంటున్నారు, సార్ మా ఇల్లు కూలగొట్టడం కోసం బుల్డోజర్ వస్తా అంటున్నది, ముఖ్యమంత్రి గారు పంపిస్తా అంటున్నారు, మేము టీవీలో చూస్తున్నాం. ఆ టీవీలో చూసినప్పుడల్లా మేము ఎంత భయపడుతున్నామంటే కాళ్ళు చేతులు వణుకుతున్నాయి, మేము తిండి తెలియని పరిస్థితిలో ఉన్నాం, మేము తరతరాలుగా సంపాదించి అప్పు చేసి మేము చేసినటువంటి కూలి నుంచి ఒక్కొక్క రూపాయి కూడగట్టి ఒక్కొక్క ఇటుక పేర్చి ఒక్కొక్క రూపాయి సమీకరించి జమ చేసి ఇల్లు కట్టుకున్నాం. ఈ ఇల్లు కూలగొడితే మేము ఎక్కడ పోవాలా సార్? మా ప్రాణము ఇండ్లల్లో ఉంది, మా శ్వాస ఇండ్లల్లో ఉంది, మా ధ్యాస ఇండ్లల్లో ఉంది, మా జీవితమే ఇళ్లతో ముడిపడి ఉంది. ఇది తప్ప మాకు వేరే ఆస్తులు లేవు. మాకు ఇల్లు మాత్రమే ఉంది, మాకు ఇండ్లు లేవు. ఈ ఇల్లు కూలగొడుతున్నామంటుంటే వాళ్ళ అండాలకు ఆ పార్టీ నాయకులకు ఇండ్లు ఉండొచ్చు, వీళ్ళకి ఇల్లు మాత్రమే ఉంది, ఇక్కడనే ఉంది వాళ్ళకు. కాబట్టి ప్రభుత్వము పట్టింపులకు పోవద్దు, ప్రతిష్టాత్మక పోకూడదు, కక్షతో వ్యవహరించకూడదు, కక్షపూరితంగా ఉండకూడదు. పార్టీల మీద కోపంతో, నా మీద కోపంతో, బీజేపీ మీద కోపంతో పేదల ఇళ్లకు ఎసరు పెట్టొద్దు. అదొక్కటే నేను ముఖ్యమంత్రి గారు కోరుతా ఉన్నాను. గతంలో కూడా kcr చెప్పాడు, నేను ట్యాంక్ బండ్ శుభ్రం చేస్తా, ట్యాంక్ బండ్ శుభ్రం చేస్తా, ట్యాంక్ బండ్ శుభ్రం చేస్తా, కొబ్బరి నీళ్ళగా చేస్తా, ఎవరైనా వచ్చి కొబ్బరి నీళ్ళు తాగొచ్చు అన్నాడు. 10 ఏళ్ళు అన్నాడు, పోయాడు, ఫామ్ హౌస్కి వెళ్ళిపోయాడు. ఈయన వచ్చి సంవత్సరమే మొదలు పెట్టాడు, ఇల్లు గుల్లగొడతా, రీజనరేషన్ చేస్తా, బ్యూటిఫికేషన్ చేస్తా. ఎస్, ఆ రోజు కూడా సపోర్ట్ చేశాము. ట్యాంక్ బండ్ క్లీన్ చేయాల్సిన అవసరం ఉంది. ట్యాంక్ బండ్ నగరం నడిబొడ్డున ఉంది, దాన్ని కూడా బ్యూటిఫికేషన్ చేయాల్సిన అవసరం ఉంది, కాలుష్యాన్ని తొలగించాల్సిన అవసరం ఉంది. ఆయన చేయలేదు, ఈయన కూడా చేయాల్సిందే కోరుతా ఉన్నాను. ఈయన కూడా చేయాల్సిందే కోరుతాను రేవంత్ రెడ్డిని. ఆయన ఫామ్ హౌస్కి వెళ్ళిపోయాడు, అది వదిలేసిన కొత్త పట్టుకున్నాడు, కొత్త పల్లవి రేవంత్ రెడ్డి గారు ఎంచుకున్నాడు, కొత్త పల్లవి ఎంచుకున్నాడు. అందుకే కోరుతా ఉన్నాను, మీరు ఎప్పటి లోపల కృష్ణా నీళ్ళు హైదరాబాద్ తెస్తారు అంటే పైపుల ద్వారా కాదు, గలగలగల నదిలో ప్రవహించే విధంగా తీసుకురావాలి. అది ఆయన ఐడియా. నేను అప్రిషియేట్ చేస్తున్నాను ముఖ్యమంత్రి గారిని. మా బస్తీల నుంచి గోదావరి నీళ్లు ప్రవహిస్తే, కృష్ణా నీళ్లు ప్రవహిస్తే రోజు అంతకంటే ఉంటుంది. ముఖ్యమంత్రి గారి ఫోటో మా ఇండ్లలో కూడా పెట్టుకుంటారు ప్రజలు. ఈ మా శంకరమ్మ కూడా పెట్టుకుంటారు. ఇలా ఇక్కడ గోదావరి నీళ్ళు ఇళ్ళకెళ్ళి ప్రవహింపజేస్తే ఆ ఇల్లు పోదు, ఇంట్లోనే పెట్టుకోను.
మా ఇల్లు పోకపోతే పెట్టుకుంటా సారు, దేవుడా అని రోజు మొక్కుతా. మా ఇల్లు పోకపోతే మా ఇంట్లో.
ఈ ఇల్లు ఎక్కడ పోతుంది, ఏం పోదు, ఇంట్లోనే పెట్టుకోవాలి నువ్వు గోదావరి నీళ్ళు ఇక్కడనే ప్రవహింపజేస్తే. కాబట్టి ముఖ్యమంత్రి గారు మనవి చేస్తున్నాను, ఈరోజు మీరు అనేక రకాల హామీలు ఇచ్చారు, 6 గ్యారంటీలు ఇచ్చారు, అమలు జరిగిందని మహారాష్ట్రకి వెళ్ళి అబద్ధం ప్రచారం చేస్తున్నారు, పెద్ద పెద్ద ప్రకటనలు ఇస్తున్నారు మహారాష్ట్రకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ తరఫున. తెలంగాణ అద్భుతంగా మారిపోయింది, 6 గ్యారంటీలు అమలు జరుగుతూ ఉన్నాయి, మహిళలకు 2400 నెలలకు ఇస్తున్నాము, స్కూటీలు ఇస్తున్నాము, మహిళల పెళ్లి చేసుకుంటే తులం బంగారం ఇస్తున్నాము, అదేవిధంగా 1,16,000 రూపాయలు ఇస్తున్నాము, రైతు నేస్తం ఇస్తున్నాము, కౌలు రైతులకు ఇస్తున్నాము, రైతు కూలీలకు ఇస్తున్నాము, నిరుద్యోగులు నిరుద్యోగ భృతి ఇస్తున్నాము, 6 గ్యారెంటీలు అమలు చేస్తున్నాము అని మహారాష్ట్రలో ముఖ్యమంత్రి గారు తెలంగాణ ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారట. ఇచ్చినటువంటి హామీలు అన్ని అమలు చేస్తున్నారట. మహారాష్ట్రలో రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి ప్రచారం చేస్తున్నారు. చేయండి, ప్రజలకు అర్థమైంది. కానీ ఇక్కడ ఆ యొక్క గ్యారంటీల పక్కన 420 420 సబ్ గ్యారంటీస్ పక్కన ఈ యొక్క మూసి సుందరీకరణ చేర్చకూడదు. ఈ సుందరీకరణ జరగాలని కోరుతున్నాను. ఇల్లు కూలగొట్టకుండా సుందరీకరణ చేయండి, ఇల్లు కూల్చకుండా నల్గొండకు సాగునీరు తాగునీరు అందించండి. మీరు చూడండి ఎంత పెద్ద స్థలం ఉంటుందో, మూసి ఎంత విడుతుంటుందో, ఈయన ఎంత నీళ్లు తెస్తాడో అన్ని నీళ్లు పోవడానికి అద్భుతమైనటువంటి స్థలం ఉంది. ఇంకొకటి మనవి చేస్తున్నాను, నిజాం ఈ మూసి పారివాహక ప్రాంతం సంబంధించినటువంటి ప్రాంతంలో నిజాం కూడా 100 సంవత్సరాల క్రితము ఇక్కడ రిటైనింగ్ వాళ్ళు కట్టాడు. మీరు ఇప్పుడు కూడా బస్ డిపో దగ్గరికి వెళ్ళినా, లేకపోతే చాదర్ఘాట్ బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళినా, లేకపోతే న్యాయపూల్ దగ్గరికి వెళ్ళినా, ఉస్మానియా హాస్పిటల్ దగ్గర చూసినా, హైకోర్టు ముందు చూసినా ఇప్పటి కూడా రిటైనింగ్ వాళ్ళు ఉంది. అప్పుడు కూడా నిజాం కట్టాడు. నేను ఇప్పుడు కూడా మనవి చేస్తా ఉన్నాను, నిజాం ఏ రకంగానైతే రిటైనింగ్ వాళ్ళు కట్టి ఇక్కడ మూసి అద్భుతంగా ఆయన ఉన్నప్పుడు ప్రవహింప జరిగిందో ఇప్పుడు కూడా అదే విధంగా చేయాల్సిందే కోరుతున్నాను. ఇండ్లు కూలగొట్టడం సమస్య పరిష్కారం కాదు, ఇండ్లు కూల్చడం ఏకైక మార్గం కాదు. రిటైనింగ్ వాళ్ళు కట్టి పేదల ఇల్లు కూల్చకుండా ఉండడమే ఈరోజు ప్రభుత్వం ముందున్నటువంటి చాలా సులభమైనటువంటి ఆచరణ యోగ్యమైనటువంటి పని జరిగేటువంటి వేగవంతంగా నల్గొండ జిల్లా ప్రజలకు సాగునీరు తాగునీరు అందించేటువంటి ప్రాజెక్టు. మేమేదో 20 ఏళ్ల తర్వాత ఇస్తామంటే నల్గొండ ప్రజలు సిద్ధంగా లేరు. వేగవంతంగా ఇవ్వండి. నేను కోరుకుంటున్నా, మీరు మళ్ళీ ముఖ్యమంత్రి కాలేరు, ఈ ఒక్క టర్మే ఉంటారు. ఇది కూడా మీ పార్టీ వాళ్ళు సహకరిస్తే. కాబట్టి ఈ టర్ములో ఈ మూసి పునర్జీవం చేసి నల్గొండ జిల్లాకు నీళ్లు ఇవ్వాల్సిందిగా నేను రేవంత్ రెడ్డిని కోరుతా ఉన్నాను.
వేగవంతంగా చేయాలి. ఇల్లు కూలగొట్టి 1,50,000 తెచ్చి ఏదో చేస్తా అంటే ఇప్పుడు జరిగేటువంటి పరిస్థితి లేదు. అంతేకాకుండా ముఖ్యమంత్రి గారు ఎవరి మీద అనాలి? దేశ వ్యతిరేక శక్తుల మీద, సంఘ వ్యతిరేక శక్తుల మీద ఈరోజు బుల్డోజర్ ఎక్కియాలి. శంకరమ్మ మీద కాదు, శంకరమ్మ ఇంటి మీద కాదు ఎక్కించాల్సింది బుల్డోజరు. అడ్డం వస్తే ఎక్కిస్తా అంటే శంకరమ్మ మీద ఎక్కియాలి రేవంత్ రెడ్డి గారు, ఈ తల్లి మీద ఎక్కియాలి. ఇదేనా మీకు ఓటేసి గెలిపించినందుకు ఈ శంకరమ్మ తల్లి మీద బుల్డోజర్ ఎక్కిస్తావా? ఈ శంకరమ్మ తల్లి ఇల్లు కూల్చేస్తావా? ఇందుకే ఓటేసామా? ఇందిరమ్మ రాజ్యం అంటే శంకరమ్మ ఇల్లు కూల్చడమా? ప్రజారాజ్యం అంటే శంకరమ్మ ఇల్లు కూల్చడమా? మార్పు అంటే శంకరమ్మ ఇల్లు కూల్చడమా? ఇందిరమ్మ రాజ్యం అంటే శంకరమ్మ ఇల్లు కూల్చడమా? ఈరోజు ముఖ్యమంత్రి గారు చెప్పాలి. కాబట్టి నేను ముఖ్యమంత్రి గారు మనవి చేస్తా ఉన్నాను, పేద ప్రజల తరఫున మనవి చేస్తా ఉన్నాను. మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తాము, కానీ పేద ప్రజల తరఫున మనవి చేస్తా ఉన్నాను. ఇల్లు కూల్చకుండా కార్యాచరణ చేయండి. మీరు ఎప్పుడు కడతారో తెలియదు, పైసలు ఎప్పుడు వస్తాయో తెలియదు, ఎప్పుడు నీళ్ళు వస్తాయో తెలియదు. కానీ ఇల్లు ఇప్పటికే కూల్స్తానని మార్కింగ్ చేసిపోతున్నారు అధికారులు వచ్చి. కాబట్టి నేను మా పార్టీ తరఫున మా పార్టీ నాయకులందరూ, గౌరవ పార్లమెంట్ సభ్యులు కానీ, గౌరవ శాసనసభ్యులు కానీ, గౌరవ మాజీ మంత్రివర్యులు కానీ, మా పార్టీ రాష్ట్ర పదాధికారులు కానీ, అందరు కానీ సుమారు 20 బస్తీలలో రాత్రి ప్రజలతో ఉండి వాళ్ళకు ధైర్యం చెప్పేటువంటి ప్రయత్నం చేశాం. మీరెవరు కూడా టెన్షన్ ఉండకూడదు, మీరెవరు కూడా ప్రాణం మీదకి తెచ్చుకోకూడదు, భయపడి మీ కుటుంబాలు బాగుండాలి, మీకు అండగా మేముంటామని.